ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన ఘనమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. యేసు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. Spiritual Thoughts one అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య ఐదు వందల ముప్పై నడిపించు నానావ నడిసంద్రమున దేవా అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తనలో ఎంతో లోతైన అర్థము ఉన్నది, భావము ఉన్నది. మన ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే మాటలు ఈ కీర్తనలో ఉన్నవి. నడిపించు నానావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప, నడిపించు నానావా నా జీవిత తీరమునా నాకు జయ భారమునా నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా నా దీక్ష ఫలింప నా నావలు కాలిడుము, నా సేవ చేకొనుము. నడిపించునానావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించునానావా ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్థము మరచితిని. ప్రాపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట. నడిపించునానావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించునానావా ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు సేవలు పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతున్. నడిపించునానావ నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించునానావ. ఈ కీర్తనను మీరు విన్నందుకు మీకు కృతజ్ఞతలు. దయచేసి ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగా.